నమస్కారం. ఈరోజు మనం పచ్చ కర్పూరం గురించి, దాని అద్భుతమైన ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. సాధారణ కర్పూరం కన్నా పచ్చ కర్పూరం ఎంతో విశిష్టమైనది, స్వచ్ఛమైనది. దీనిని పూజలలో, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఎక్కువగా ఉపయోగిస్తారు. కేవలం ఆధ్యాత్మికంగానే కాకుండా పచ్చ కర్పూరానికి కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయని నమ్మకం. ఈ వీడియోలో పచ్చ కర్పూరం యొక్క ముఖ్యమైన లాభాలను వివరంగా చర్చిద్దాం. ఎందుకు ఇది ప్రత్యేకమైనదో చూద్దాం. ముఖ్యంగా పూజలలో పచ్చ కర్పూరం వాడకం తప్పనిసరి. దీని సువాసన మనసును ప్రశాంతపరుస్తుంది, ధ్యానానికి, పూజలకు ఏకాగ్రతను పెంచుతుంది. ఇంట్లో ధూపం వేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ తగ్గి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందని అంటారు. దేవాలయాలలో కూడా దీనినే ఉపయోగిస్తారు. పచ్చ కర్పూరం వెలిగించడం అనేది అహంకారం కరిగిపోవడానికి, జ్ఞానాన్ని పొందడానికి ప్రతీకగా భావిస్తారు. ఇది దైవిక శక్తులను ఆకర్షిస్తుందని బలంగా నమ్ముతారు. చూశారు కదా, పచ్చ కర్పూరం కేవలం వాసనకే కాదు, ఎన్నో గొప్ప ప్రయోజనాలను కలిగి ఉంది. ఆధ్యాత్మికంగా మనకు తోడ్పడుతుంది. మీ ఇంట్లో పూజలలో, ధ్యాన సమయంలో పచ్చ కర్పూరాన్ని ఉపయోగించడం ద్వారా దీని లాభాలను పొందవచ్చు. ఇది సులభంగా లభ్యమవుతుంది మరియు ఉపయోగించడానికి సురక్షితమైనది. ఈ సమాచారం మీకు నచ్చితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.